చిట్యాల హైవే 65పై పోలీసుల తనిఖీలు. భారీగా ganjayi పట్టివేత. మూడు కార్లు, ఏడుగురు నిందితులను గుర్తించిన పోలీసులు. ఒకరు అరెస్టు, ఆరుగురు పరారు. 125 పాకెట్లలో ఉన్న సుమారు 250 కేజీల ganjayi, రెండు కార్లు, 6 సెల్ ఫోన్స్, ఏపీ రిజిస్ట్రేషన్ ఉన్న నెంబర్ ప్లేట్స్ స్వాధీనం. ఏఓబి బార్డర్ నుంచి ఢిల్లీకి తరలిస్తుండగా పక్క సమాచారంతో మాటువేసి పట్టుకున్న చిట్యాల పోలీసులు. అదుపులోకి తీసుకున్న నూర్ మహ్మద్ అలియజ్ రాజా ఎమూడుపై కేసు నమోదు చేసి రిమండ్కి తరలిస్తున్నట్లు, పరారిలో ఉన్న నిందితులను ఢిల్లీ మరియు యూపీకి చెందిన వారిగా గుర్తింపు, వారిని త్వరలోనే పట్టుకుంటామని వెల్లడి. సిఐ నాగరాజు, ఏఎస్ఐ రవికుమార్ బృందాన్ని అభినందించిన DSP Sivaram Reddy.
Good evening to all. ఈరోజు ఉదయం ఎర్లీ అవర్స్ ఎస్ఐ చిట్యాల రవికుమార్ గారు, సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ మల్లేష్, అదేవిధంగా కానిస్టేబుల్ వెంకన్న ఈ పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో 5 గంటల ప్రాంతంలో సుజనా థియేటర్ సమీపంలో చిట్యాలలో ఒక వెహికల్ కారు ఇక్కడ ఆగి ఉన్నది. ఇది ఎందుకు ఆగి ఉందని చెప్పేసి డిఎల్ నెంబర్, ఢిల్లీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్తోనే ఆగి ఉంటే మన ఎస్ఐ గారు సిబ్బంది అందులో ఉన్న వాళ్ళను ప్రశ్నించే క్రమంలో అందులో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ప్రశ్నించే క్రమంలో అందులో నుంచి వాళ్ళు తడబడుగా చెప్పి మన సిబ్బందిని పూర్తి చేసి వాళ్ళు పారిపోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఎస్ఐ గారు సిబ్బంది హుటాహుటిన చేరుకొని అందులో ఒక వ్యక్తిని పట్టుబడి చేయడం జరిగింది. అతను A3 Noor Mohammed alias రాజా. ఇతను ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇతన్ని పట్టుబడి చేసి అతన్ని తీసుకుని వచ్చే క్రమంలోనే దానికి ఎస్కాట్గా వస్తున్నటువంటి స్విఫ్ట్ డిజైర్ కారు కూడా వస్తున్నది. ఇది కూడా మా కారు అని చెప్పడం జరుగుతుంది. అతను చెప్పే క్రమంలో మన వాళ్ళు అతను పట్టుబడి చేసే క్రమంలో వాళ్ళు వాళ్ళకు పైకి ఎక్కుతూ అంటే పైకి తోసుకొస్తూ పారిపోవడం జరిగింది. మా సిబ్బంది కూడా వెంటనే వారిని కూడా చేజ్ చేస్తూ లాఠీతోని ఆ కారు పైన కొట్టగా దాని వెనక బ్యాక్ సైడ్ అద్దం పగిలిపోవడం జరుగుతుంది. సిఐ గారికి సమాచారం అందిస్తే సిఐ గారు వెంటనే వచ్చి సిబ్బందితో పాటు వచ్చి జిల్లా వాళ్ళందరినీ నాకు కూడా తెలియపరిస్తే అందరినీ డిస్ట్రిక్ట్ ఫోర్స్ అందరినీ అలర్ట్ చేస్తే ఎందుకంటే పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ముందు వెళ్ళినటువంటి ఆ అద్దం పగిలిన కారులో ఉన్నటువంటి వాళ్ళు అతన్ని కట్టంగూరు సమీపంలో బుషెస్లో వదిలిపెట్టి పారిపోవడం జరిగింది. ఇతను మనకి ఎవరైతే దొరికిర్రో A3 Noor మహమ్మద్ను పూర్తి స్థాయిలో ఎస్ఐ గారు సిఐ గారు విచారిస్తే ఇతను వివరాలు వెల్లడించాడు. దాని ప్రకారంగా వీరు అందరూ కూడా ఢిల్లీ మరియు ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తులు. మొత్తం టోటల్ 7 మెంబర్స్. A1 Monif alias Rahul, ఇతను నార్త్ ఈస్ట్ ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇతను ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నాడు. గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఏఓబి బార్డర్ నుంచి ఢిల్లీకి తీసుకొని వచ్చి అక్కడ నీడీ పర్సన్స్ అమ్ముతున్నారు అని తెలియపరచడం జరిగింది. ఇతను A1 ఎవరైతారో మోనీస్ ఎలియాస్ రాహుల్ మిశ్రా, ఇతను ఈ మిగిలిన నేరస్తులు A2 Bablu alias Bablu Nagar, A3 Noor Mohammed alias Raja మన కస్టడీలో ఉన్నాడు ఇతను. అదేవిధంగా A4 Jameel, A5 Mangal, A6 Bhanu, A7 Kanhaiya అధికారి. వీళ్ళందరినీ చేరదీసి ఇతను గత కొంతకాలంగా వీళ్ళకు వెహికల్ అరేంజ్ చేసి ఏఓబి బార్డర్కి పంపించడము, ఒక్కొక్కరికి ట్రాన్స్పోర్ట్ చేసిన.